ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకొని వచ్చి మీ అందరి భూములు కాజేయాలని చూస్తున్నాడు తమ్ముళ్ళు.
అవునవును, బాబు ఏం చెప్తే అదే కరెక్ట్. బాబు ఏం చెప్తే అదే కరెక్ట్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం తీసుకొచ్చింది మా మోడీ గారు. భూముల లిటిగేషన్స్ తొలగించాలి అని ఈ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టే మా మోడీ ఫోటో పెట్టొద్దన్న. మీ మేనిఫెస్టోలో మా మోడీ గారి ఫోటో ఉందా?
లేదు,
మీ మేనిఫెస్టోని మా ఇన్ఛార్జ్ గానీ మా పార్టీ నాయకులు గానీ ఎవరైనా ముట్టుకున్నారా?
ముట్టుకోలేదు.
ప్రజలారా, ఇప్పుడు అర్థమైందా?
బాగా అర్థమైంది. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏ రోజు నిజం చెప్పడు. ఒకవేళ నిజం చెప్పాడే అనుకోనా, అదే రోజు తల వెయ్యి ముక్కులవుతుందని ఆనాడే మహానేత వైఎస్ఆర్ గారు చెప్పారు. నిజమా కాదా చెల్లి? నిజమా కాదా అన్న? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి నేను ఒకటే సవాల్ విసురుతున్నాను. రేపో ఎల్లుండో మోడీ గారు వస్తారు కదా, ఏమ్మా మోడీ గారు వచ్చినప్పుడు ఒకే స్టేజ్ మీద ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని చెప్పగలిగే దమ్ము ఆ చంద్రబాబు నాయుడుకు ఉందా అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది, ఒకవేళ ఈ యాక్ట్ అమల్లోకి వస్తే అమరావతి భూముల భాగోతం బయటపడుతుందని ఆ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడికి భయం. అందుకే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నాడు.